ఈ ఏడాది డిసెంబర్ పదకొండవ తేదీన బుధవారం నాడు మనకి మోక్షద ఏకాదశి వచ్చింది. అన్ని ఏకాదశుల్లో ఉత్తమమైనది ఈ మోక్షద ఏకాదశి. మీకు ఎన్ని సమస్యలు ఉన్నా సరే ఈ మోక్షద ఏకాదశి రోజున విష్ణుమూర్తి స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ జీవితంలో ఉన్న అష్ట కష్టాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అంతటి శక్తి ఈ మోక్షద ఏకాదశి పూజకైతే ఉంటుంది. ముందుగా ఈ వీడియో మనకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఈ మోక్షద ఏకాదశి రోజున విష్ణుమూర్తికి అలాగే లక్ష్మీదేవి ఆరాధనకు అంకితం చేయబడింది. డిసెంబర్ పదకొండవ తేదీన విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, పాటించవలసిన నియమాలేంటో తెలుసుకుందాము. డిసెంబర్ పదకొండు ఏకాదశి రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని గడపలకు పసుపు రాసి ఇంట్లో పూజ ప్రారంభించుకోవాలి. ముందుగా పూజాగదిని శుభ్రం చేసుకొని పూజాగది ముందు అష్టదళ ముగ్గును వేసి వెంకటేశ్వర స్వామి పటానికి శుభ్రం చేసుకొని గంధం బొట్లు పెట్టి వెంకటేశ్వర స్వామి పటానికి గులాబీ పూలను సమర్పించి స్వామివారి పటాన్ని అందంగా అలంకరించుకోండి. వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన వాటిలో తులసిమాల ఒకటి. కాబట్టి ఏకాదశి రోజున పూజ చేసేవారు వెంకటేశ్వర స్వామి పటానికి ఒక తులసిమాలని వేసుకోండి. ఆ వెంకటేశ్వర స్వామి వారు ఎంతో సంతోషించి కోరిన కోరికలన్నీ వెంటనే తీర్చి తీరుస్తారనమాట, తీరుస్తారు. తులసిమాల వేయలేని వారు కొన్ని తులసి దళాలను తెచ్చి వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టుకోండి. ఈ విధంగా వెంకటేశ్వర స్వామి పటాన్ని నిండుగా ముస్తాబు చేసి స్వామి వారికి దీపారాధన చేసుకోండి. అన్ని దీపాల కంటే పిండి దీపం చాలా శ్రేష్టమైనది కనుక వెంకటేశ్వర స్వామి పూజలు పిండి దీపం వెలిగిస్తే విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. మీ ఇంటికి అఖండ రాజయోగం కూడా కలుగుతుంది. కాబట్టి ఏకాదశి రోజున బియ్య పిండిలో కొన్ని పాలు పోసి పిండి ప్రమిదలను తయారు చేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు దీపారాధన చేయండి. పిండి ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఏడు వత్తులతో దీపారాధన చేయాలి. ఈ మోక్షద ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని త్వరగా ప్రసన్నం చేసుకోవాలంటే పాయసాన్ని నైవేద్యంగా సమర్పించండి. ఇలా పాయసాన్ని నైవేద్యంగా సమర్పించేటప్పుడు పాయసంలో కొన్ని తులసి దళాలు వేసి వేయండి. ఇలా చేయడం వల్ల వెంకటేశ్వర స్వామి అనుగ్రహం త్వరగా లభిస్తుంది. అంటే పాయసం అయిపోయిన తర్వాత పైన రెండు మూడు తులసి దళాలు పెట్టండి. కోరిన కోరికలన్నీ వెంటనే తీరిపోతాయి. చివరిగా దేవునికి హారతి ఇచ్చి స్వామివారికి నమస్కారం చేసుకోండి. పూజ పూర్తయిన తర్వాత ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి.
లేకపోతే నూట ఎనిమిది సార్లు వినండి. ముఖ్యంగా డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ మోక్షద ఏకాదశి రోజున తులసి చెట్టును పూజిస్తే డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. ఎందుకంటే ఈ మోక్షద ఏకాదశి రోజున తులసి మొక్కలో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది కాబట్టి ఏకాదశి రోజున తులసిని పూజిస్తే స్వయంగా ఆ లక్ష్మీదేవిని పూజించినంత ఫలి పుణ్య ఫలితం అయితే మనకు లభిస్తుంది. తులసి మొక్క దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి తులసికి కొన్ని పచ్చిపాలు సమర్పించాలి. పచ్చిపాలు అంటే ఏదో గ్లాసులు గ్లాసులు కాదండి, జస్ట్ మూడు డ్రాప్లు అంటే అనమాట, అంతే వేయాలి. లేకపోతే లేకపోతే ఆ చెట్టు చచ్చిపోతుంది. తులసి చెట్టు ఏడు ప్రదక్షిణలు చేయాలి. ఏకాదశి రోజు యొక్క పరిహారం పాటిస్తే మీ డబ్బు సమస్యలన్నీ తీరిపోయి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రావి ఆకును తెచ్చుకొని రావి ఆకు పైన పసుపు కుంకుమ పెట్టి మీ పూజా గదిలో పెట్టుకోండి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఆ రావి ఆకును తీసి మీ బీరువాలో పెట్టుకోండి. ఈ పరిహారం చేయటం వల్ల మీ ఇంట్లో ఎల్లవేళలా డబ్బు నిల్వ ఉంటుంది. ఈ మోక్షద ఏకాదశి రోజున విష్ణుమూర్తి రావి చెట్టులో కొలువై ఉంటాడు కాబట్టి ఏకాదశి నాడు రావి చెట్టుకు ఐదు ప్రదక్షిణాలు రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేస్తే ముక్కోటి దేవుల దేవతల ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. రావి చెట్టుకు ప్రదక్షిణ చేసేటప్పుడు మీ మనసులో ఉన్న కోరికలను విష్ణుదేవునికి చెప్పుకుంటూ ప్రదక్షిణ చేయాలి. మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే రావి చెట్టుకు నీటిని సమర్పిస్తే లక్ష్మీదేవి కటాక్షం కూడా లభిస్తుంది. ఈ మోక్షద ఏకాదశి రోజున ఉదయం ఇంట్లో పూజ చేసి సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం దగ్గర రెండు దీపాలను వెలిగించుకోండి. ఈ రెండు దీపాల్లో ఒక దీపం విష్ణుదేవునికి అంకితం, మరో దీ మరో దీపం వచ్చి మహాలక్ష్మీదేవికి అంకితం. ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఎవరైతే ఇంటి ముందు ఇలా దీపాలు వెలిగిస్తారో అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుంది. ఏకాదశి రోజున తలకి నూనె రాయకూడదు. అలాగే అలా చేస్తే ఆయుష్ తగ్గుతుందని విశ్వాసం. ఏకాదశి రోజున సూర్యుడు అస్తమించిన తర్వాత సాయంత్రం సమయంలో ఉప్పు తినకూడదు. ఏకాదశి రోజున ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీలైనంతగా ఏకాదశి రోజున ఉప్పు తగ్గించుకొని తినటం చాలా మంచిది. ఈ మోక్షద ఏకాదశి రోజున మీ పూజా గదిలో ఏడు లవంగాలు పెట్టి వాటికి ధూపం వేయండి. ఇలా చేయడం వలన మీ ఇంట్లోకి డబ్బు రావటం ప్రారంభమవుతుంది. ఏకాదశి రోజున ఉదయం ఇంట్లో పూజ చేసి ఒక ఎర్రటి గుడ్డలో కొన్ని బియ్యం బియ్యం పోసి మూట కట్టి ఓం శ్రీం శ్రీయే నమః అనే మంత్రాన్ని మూడు సార్లు చదివి ఈ బియ్యం మూటను మీ డబ్బు దాచే బీరువాలో ఉంచుకోండి. ఏకాదశి రోజున ఇలా చేయటం వలన లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. బ్రహ్మాండ పురాణం ప్రకారం అయితే ఈ మోక్షద ఏకాదశి నాడు ఉదయం ఇంట్లో పూజ చేసి రోజంతా ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉదయం ఉపవాసం ఉండేవాళ్ళు సాయంత్రం సమయాల్లో ఉపవాసాన్ని విరమించి భోజనం చేయవచ్చు.
ఈ ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే మీ ఇంట్లో సుఖ సంతోషాలు నెలకొంటాయి. ఏకాదశి రోజున విష్ణు సహస్రనామాలు పారాయణ చేసిన వారికి విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. ఏకాదశి రోజున తులసి దళాలను కోయకూడదు కాబట్టి ఏకాదశి పూజ కోసం ముందు రోజే మీరు తులసి దళాలను సిద్ధం చేసుకోండి. ఏకాదశి రోజున వెన్నెని కరిగించకూడదు. అలాగే నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకూడదు. ఏకాదశి రోజున తెల్లవారుజామునే నిద్రలేసి సాయంత్రం వరకు నిద్రపోకూడదు. ఈ మోక్షద ఏకాదశి రోజున కృష్ణుడికి రెండు తామర పువ్వులను సమర్పిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఏకాదశి రోజున తినకూడనివి ఏంటి అంటే మాంసం, వెల్లుల్లి, ఉల్లిపాయ వంటి ఆహార పదార్థాలకు చాలా దూరంగా ఉండాలి.